హన్మకొండ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ హన్మకొండలోని కాలోచి జంక్షన్ వద్ద నుండి అదాలత్ వద్ద ఉన్న అమరవీరుల స్థూపం వరకు కొవ్వొత్తుల శాంతి ర్యాలీని నిర్వహించారు ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షులు సంపత్ మాట్లాడుతూ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని దానికి నిరసనగా కొవ్వొత్తుల శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగిందని ఉగ్రవాదులపై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని ఈ సందర్భంగా వారు మాట్లాడారు

ఈరోజు కాశ్మీర్లో జరిగిన దాడికి నిరసనగా మేము క్యాండిల్ ర్యాలీని నిర్వహించాము ఈ ఈ సంఘటనను మేమంతా ఖండిస్తూ ఖండిస్తున్నాము ఈరోజు ముఖ్యంగా మా ఇంటర్నేషనల్ బాస్య క్లబ్ తరఫున ఈరోజు మొత్తం మన తెలంగాణ మొత్తంలో కూడా ఇటువంటి ర్యాలీ నిర్వహిస్తున్నాం మా క్లబ్ తరఫున మా క్లబ్ ఐఎంపి గారి ఆదేశం ప్రకారంగా నిర్వహిస్తున్నాం ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనలో మన హిందువులను ముస్లిము మూకలు మన ముదాడు చూచి కూడా చంపారు మహా కీరాతంగా వాళ్ళు ఎన్కౌంటర్ చేశారు కాబట్టి వారు ఎక్కడ దొరికినా మన ప్రధానమంత్రి గారు కూడా చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎక్కడ దొరికినా అక్కడిని ఎన్కౌంటర్ చేయాలని ముక్త ఘంటనలో ప్రతి ఒక్క హిందువు హిందువుగా ఉండి హిందువుగా ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క సంఘటన ఖండించాలని కోరుతున్నాను మరీ మరీ చెప్పేది ఏంటంటే మన దగ్గర పుష్టిలో మనం వెళ్ళిపోమంటే బాయి బాయిగా ఉండాలి మన వెనకాలే ఉండి మన గోవిత్వం మనతో ఉండకూడదు అతను కూడా మన రాజ్యాంగంలో మన అంబేద్కర్ చెప్పినట్టు మన ఇంట్ మన భారతదేశం విడిపోయినప్పుడు పాకిస్తాన్లో ఉన్న మన హిందువులందరినీ మన ఇండియాకి పంపించారు కానీ మన దగ్గర ఉన్న హిందువులను నువ్వు ముస్లింస్ని మాత్రం పాకిస్తాన్ పంపించలేకపోయినాం ఎందుకంటే మన దౌర్భాగ్యం మనకున్న నాయకుల వాళ్ళకున్న ఉన్న ప్రకారంగా మన హిందువుల మీద ఇసుండి దుచ్చర్యా పాల్పడుతున్న వాళ్ళు ముస్కరలు ఆ ముసిరలు మన భారతదేశంలో ఉండకూడదు వచ్చినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రధాని మోడీ కానీ అమిత్ షా గారు కానీ మన మన ప్రసిడెంట్ గారు కూడా దీన్ని తీవ్రంగా సుమోటో స్వీకరించి ముస్లింలో ఉన్న తీవ్రవాదు ఎక్కడ వలన అంతం చేయాలని మరీ మరీ హింద్